ధనమోసము, ధనాపేక్ష స సకల కీడులకు మూలము. ధనమును సంపాదించడం తప్పేం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. There is much difference between earning money and desiring money. ధనాన్ని సంపాదించడానికి ధనాపేక్ష కలిగి ఉండడానికి చాలా వ్యత్యాసం ఉంది. ధనం సంపాదించడం తప్పేం కాదండి, కష్టపడి సంపాదించుకోవాలి. నేను దాన్ని ఎంకరేజ్ చేస్తాను. ఏదో రీతిగా కష్టపడి మన టాలెంట్స్ ఉపయోగించి ఏదో రీతిగా వ్యాపారం చేసో ఉద్యోగం చేసో ఏదో రకంగా మనకున్న జ్ఞానాన్ని, దేవుడిచ్చిన జ్ఞానాన్ని వాడుకుని ధనాన్ని సంపాదించడం తప్పేం కాదు. ధనాపేక్ష, నాకు తెలిసిన దైవజనులు ఒక ఆయన ఈ మాట చెప్పారు, there is much difference between earning money and desiring money. ధనమును సంపాదించడం మంచిది, సంపాదించుకోవాలి. లోకంలో ఏదైనా నడవాలంటే ధనం చాలా అవసరం. ఒక వ్యక్తి ప్రపంచంలో చలామణి అవ్వాలంటే ధనమే ఉండాలి. దాన్నే క్యాపిటలైజేషన్ అంటారు. మనం ప్రతిదానికి ఒక పెట్టుబడి పెట్టాలి. ఎక్కడికి వెళ్ళినా నువ్వు ధనం లేకుండా మూవ్ అవ్వలేవు ఎక్కడికి కూడా. ఒక ఊరు వెళ్ళాలన్నా ధనం ఉండాలి, నువ్వు తినాలంటే ధనం ఉండాలి, నువ్వు ఇంట్లో గడపాలంటే ధనం ఉండాలి. అవి తప్పేం కాదు. ధనాపేక్ష, నాకు డబ్బు, ఆ ధనాపేక్ష కోసం లేనిపోని దుర్మార్గమైనటువంటి పనులు చేయటం, ఎదుటి వ్యక్తిని పాడు చేయటం, వ్యవస్థల్ని పాడు చేయటం, దుర్నీతి పనులు చేయటం, అవినీతి పనులు చేయటం, లంచాలు తీసుకోవడం. అసలు క్రైస్తవుడు ఉద్యోగం చేస్తున్నవాడు లంచాలు తీసుకోవచ్చండి? అసలు తప్పు, ఎంత తప్పు అండి అది. ఒక క్రైస్తవుడిగా పిలువబడుతున్న నీవు ఒక గవర్నమెంట్ సెక్టర్లో నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, దేవునికి స్తోత్రం. ఎవరికి లేని అవకాశం నీకు దేవుడిచ్చాడు. అక్కడ కూడా లంచాలు తీసుకోవటం, దుర్మార్గమైనటువంటి పనులు చేయటం, అది ఎంత తప్పు, ఎంత పాపం. లంచగొండుల యొక్క గుడారాన్ని అగ్ని చేత కాల్చివేస్తానన్నాడు దేవుడు. యోబు గ్రంథంలో ఉంటుంది మాట. ధనాన్ని సంపాదించుకో క్రమపద్ధతిలో, నీకు నెలకు జీతం వస్తుంది, దాంట్లో తృప్తిగా బ్రతకొచ్చు నువ్వు. దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చిన దాన్ని సక్రమంగా నిర్వర్తించుకుని దానిలో నువ్వు సంపాదించుకుని నీతిగా బ్రతకడంలో ఉన్నంత ఆనందం ఏముంటుంది? ధనమోసం, ఐహికమైనటువంటి విచారములు. తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ? విచారము ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడైపోతాడు. వాక్యం అంటే దేవుడు. నీకున్న ధనమోసము చేత వాక్యం అనగా ఏమైపోతుంది? అణిచివేయబడుతుంది. దేవుని మహిమ తగ్గిపోతుంది, దేవుని ప్రసన్నత ఉండడం లేదు.